అందరికీ నమస్కారం అండి. చాలామంది రామవరప్పాడు మంచి మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఇది బెస్ట్ చాయిస్ అన్నమాట. జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఈ టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మీరు మా ఫోన్ చేసినప్పుడు పైన యాడ్ నెంబర్ అయితే చెప్పవలసి ఉంటుంది. ఇక్కడ ఈ రోడ్ అండి, బల్లెంవారి వీధి రోడ్లో జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు. మన వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే సేల్ చేస్తున్నారు. ఈ సందులో అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ అపార్ట్మెంట్లో టూ బీహెచ్కే ఫ్లాట్ అండి. మొత్తం వచ్చేసి పదకొండు వందల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. మీకు ప్లింట్తో కలిపి నేను చెప్తాను, మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. చాలా వాకబుల్ డిస్టెన్స్. చాలామంది మమ్మల్ని అడిగారు రామవరప్పాడు టూ బీహెచ్కే ఏమంటే మంచి ప్రాపర్టీ ఏమంటే చెప్పమని. వాళ్ళకైతే బెస్ట్ చాయిస్ అన్నమాట. కార్ పార్కింగ్ కూడా ఉంది. హండ్రెడ్ అయితే ఇస్తున్నారు కార్ పార్కింగ్. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే చూస్తున్నారండి మీరు. ఇదంతా హాల్లో ఉన్నటువంటి ప్లేస్. రామవరప్పాడు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ సుమారుగా వచ్చి ఒక ముప్పై ఎనిమిది నుంచి నలభై లక్షల వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. సిక్స్ బై సిక్స్ మంచం పట్టి ఉంది ఆల్రెడీ. కబోర్డ్ వర్క్స్, అలాగే పైన జిప్సమ్ సీలింగ్, పెయింటింగ్స్ కూడా బాగానే ఉన్నాయి. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ ఫ్లాట్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లోనే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. కాస్ట్ అయితే కనుక నలభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఎక్కువ అయితే తగ్గరు, కొంచెం తగ్గుతారు ఏమన్నా తగ్గితే కనుక. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. ఫ్లాట్ మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అంటే కింద గ్రౌండ్ మొత్తం ఖాళీ, కార్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి ఒక రెండు టూ బీహెచ్కేలు ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో ఈ టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే అందుబాటులో ఉంది. కాస్ట్ అయితే నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. రామవరప్పాడు మంచి ప్రైమ్ లొకేషన్లో ఇక్కడ మనకి ముప్పై రెండు గజాలు అయితే ఇండివిజువల్ షేర్ అయితే ఇస్తున్నారండి. మొత్తం పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. సుమారుగా వచ్చేసి ఒక తొమ్మిది వందల యాభై వరకు ప్రింట్ అయితే ఉంటుంది. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే ఉంది. ఇక్కడే వాష్ ఏరియా కూడా ఉంది, నేను చూపిస్తాను.
పైన అటక్ కూడా ఇచ్చారు. ఈ ఫ్లాట్ వచ్చి సుమారుగా ఒక సిక్స్ ఇయర్స్ అయితే ఓల్డ్ అవుతుందండి, ఆరు సంవత్సరాలు పాతది. ఇదంతా వాష్ ఏరియా అండి, కనిపిస్తుంది మీకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. Thank you.
బయటికి రమ్మంటున్నారు ఆయన వీడియో తీసుకుంటారు.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.